హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది థర్స్డే వ్లాగ్ అనమాట. ఇవాళ లంచ్ బాక్స్లోకి తోటకూర పప్పు చేశాను. సో పప్పులోకి ఇంకా అప్పడాలు వేయిస్తున్నాను. పప్పు చేసినప్పుడు అప్పడాలు కానీ వడియాలు కానీ ఖచ్చితంగా ఉండాలి. సో అప్పడాలు ఉన్నాయన్నమాట ఇంట్లోని. సో అప్పడాలు వేయించేస్తున్నాను. పప్పు కూడా కుక్కర్లో పెట్టేశాను, కుక్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుంటున్నాను. ఇవాళ ఐషుకి ఒక కొత్త హెయిర్ స్టైల్ ఒకటి ట్రై చేశాను అనమాట. భలేగా వచ్చింది. ఏం కాదు, పోనీటైల్ వేసేసి పోనీటైల్ మధ్యలోంచి హెయిర్ని ట్విస్ట్ చేసి వెనక్కి లాగాను అనమాట. సో భలేగా వచ్చింది. నార్మల్ పోనీటైల్ కన్నా ఇలా బాగా అనిపించింది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఐషుకి అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసింది. పప్పు కూడా చల్లారబెట్టాను అనమాట గిన్నెలోని, వేడిగా ఉందని చెప్పేసి. ఇంకా పప్పులోనే కొంచెం గీ కూడా వేసేస్తున్నాను. పిల్లలిద్దరికీ కూడా పప్పు చేసినప్పుడు కానీ ఇంకా ఏవైనా కర్రీస్ స్పైసీగా ఉంటే గీ వేసి పెడతానమాట. పప్పు చల్లారబెట్టేసుకున్న తర్వాత ఇవాళ మా చిన్నోడు కూడా చాలా ఎర్లీగా లేచేశాడు. సో మా చిన్నోడు కూడా రెడీ చేసేసాను. ఇంకా రెడీ అయిన తర్వాత మొన్న పడ్డాడు కదా, 2 టైమ్స్ కూడా ఆ కాలికి తగిలించుకున్నాడు. సో అది పెద్దగా అయ్యింది. ఇంకా ఇప్పుడే కొంచెం కొంచెం మాంతా వచ్చిందనమాట. కిందకి కొంచెం స్కిన్ ఉండిపోయింది కదా, అది వచ్చేస్తుందేమో అనేసి లాగడానికి ట్రై చేశాను. కానీ పాపం నొప్పి వచ్చేసి చాలా గట్టిగా ఏడ్చేశాడు. లేదంటే అది నిక్కరికి కానీ బెడ్షీట్స్ కానీ ప్రతిదానికి తగులుకుని పెయిన్ వస్తుంది బాగానే. అందుకే దాన్ని ఎలా అయినా తీసేద్దాం అనుకున్నాను, కానీ అది రాలేదనమాట. పాపం పెయిన్ వచ్చేసి గట్టిగా ఏడ్చేశాడు. ఇంకా ఐషునేమో స్కూల్ బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చేసిన తర్వాత మా చిన్నోడు కూడా బ్రేక్ఫాస్ట్ తినిపించి బ్యాగ్ సర్దుతున్నాను అనమాట. ఇవాళ మా చిన్నోడు స్కూల్లో topic talk ఉంది సేవ్ వాటర్ మీద. మంచిగా ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. క్లాస్ రూమ్లో ఎలా మాట్లాడతాడో ఏంటో మరి ఆఫ్టర్నూన్ తెలుస్తుంది. డ్రాయింగ్ కూడా వేసి ఇచ్చాను. ఇంకా డ్రాయింగ్ చూపిస్తూ సేవ్ వాటర్ గురించి మాట్లాడాలి స్కూల్లోని. ఇంకా ఇలాంటివి ఏమన్నా ఉంటే మంచిగా పార్టిసిపేట్ చేస్తాడు. స్టేజ్ ఫియర్ అలాంటిది ఏం లేదు, మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నాడు ఇప్పటికైతే. ఇంకా మా చిన్నోడిని తీసుకుని వెళ్ళి క్యాబ్ ఎక్కించేసి ఇంటికి వచ్చేసాను. ఇవాళ ఏమైందంటే మా చిన్నోడి ఫ్రెండ్ని డే కేర్లో జాయిన్ చేస్తారనమాట. అంటే ఆఫ్టర్నూన్ దాకా స్కూలు, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ దాకా డే కేర్ అనమాట. అంటే ఆ పాప మార్నింగ్ వెళ్తే ఇంకా ఈవినింగ్ వస్తుంది. సో ఫుల్ ఏడుస్తుందనమాట. లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్తుంది. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా వర్కింగే. సో అందుకనే మేబీ వాళ్ళకి టైమే సెట్ అవ్వలేదు అనుకుంటాను, అందుకే డే కేర్లో జాయిన్ చేస్తారు. ఇంకా ఆ పాప ఏడుస్తుంది. పాపం వాళ్ళ మమ్మీ కూడా చాలా బాధపడితే పంపించారనమాట. ఇప్పటిదాకా నేను వర్కింగ్ ఉమెన్ అయితే బెస్ట్, చక్కగా జాబ్ చేసుకోవచ్చు అని అనుకునేదాన్ని. కాకపోతే ఇవాళ అనిపించింది అనమాట, హౌస్ వైఫ్ కింద ఉండడం చాలా బెటరు, పిల్లలకి టైంకి తినిపించుకుంటూ టైంకి తీసుకెళ్ళి తీసుకొచ్చుకుంటూ అన్నీ చూసుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ అనిపించింది అనమాట. పాపం వాళ్ళ మమ్మీని చూసి ఆ పాప ఎంత ఏడుస్తుందో వాళ్ళ మమ్మీ అంతకన్నా ఎక్కువ బాధపడ్డారనమాట. నిజంగా చాలా బాధగా అనిపించింది. కాకపోతే ఇంకా జాబ్ చేసే వాళ్ళకి అవ్వదు కదా, ఒక్కొక్కసారి టైము అలా అవుతూ ఉంటుంది. సో ఇంకా డే కేర్లో జాయిన్ చేయాల్సి వచ్చిందనమాట ఆ పాపని. సో డే కేర్లో జాయిన్ చేశారు. ఇంకా ఆఫ్టర్నూన్ మా చిన్నోడు వచ్చే టైం అయితే నేను కిందకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చానమాట పైకి అంబ్రెల్లా కోసం. చిన్నగా వర్షం పడుతుంది, సో మళ్ళీ తడిచిపోతాడని చెప్పేసి మళ్ళీ పైకి వచ్చి అంబ్రెల్లా తీసుకుని వెళ్ళాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత భోజనం అది తినిపించాను. ఇప్పుడు ఈవినింగ్ అనమాట. ఇంకా ఐషు రాకముందర రాగిజావ కాసేసి ఉంచుదామని రాగిజావ కాస్తున్నాను. ఇంకా ఒక స్వీట్ కూడా ట్రై చేస్తున్నాను అనమాట. ఇవాళ పల్లీ చక్కీ చేద్దామని పల్లీలు బెల్లం అవన్నీ తీసుకుని పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్ చేత కోరించుకున్నాను బెల్లం. సో అడిగితే కోరిచ్చారనమాట. ఇలా బెల్లం పౌడర్ చేసింది కూడా దొరుకుతుంది, కాకపోతే కేజీ 100 రూపీస్ ఉందన్నమాట. సో చాలా కాస్ట్లీగా ఉందని చెప్పేసి ఎందుకులే మనం కోరుకుంటే అయిపోతుంది అనేసి ఇంకా బెల్లం తెచ్చుకొని ఇలా మా హస్బెండ్ ఖాళీగా ఉన్న టైంలో ఇస్తే అలా కోరిస్తారు. సో ఇంకా స్వీట్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట కోరిన బెల్లం ఉంటే. ఒక కప్పు పల్లీలు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఐషు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. సో అందుకని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇద్దరు వర్షం పడుతుంది అసలు బయట, రావద్దు ఇంట్లోనే ఉండు అని చెప్తుంటే భయం వేస్తుంది వస్తానని చెప్తున్నాడు. అదే మార్నింగ్ టైం అయితే రమ్మని బ్రతమాలనే కూడా రాడు. ఈవినింగ్ టైం మాత్రం రెడీగా ఉంటాడనమాట. లేదంటే ఆంటీ ఇంట్లో డ్రాప్ చేయమని అడుగుతున్నాడు. ఆంటీ వాళ్ళు కొత్త హౌస్కి వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు అని చెప్పినా కూడా ఆంటీ వాళ్ళు ఆ హౌస్లోనే ఉన్నారు, ఇంకా ఆ ఫ్లాట్లోనే ఉన్నారు అనుకుంటున్నాడు అనమాట. లేదా ఆంటీ వాళ్ళు కొత్త హౌస్కి వెళ్ళిపోయారు కదా, ఆంటీ ఉండడం అయితే నాకు ఏ టైంలో అయినా సరే ఆంటీ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్తే నాకు ఇంకా ఏం భయం ఉండేది కాదు. చక్కగా నేను వచ్చేదాకా పిల్లలతో ఆడుకునేవాడు. ఇంకా వర్షం పడుతుంది బాగానే, ఇంకా ఐషుని పిక్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఆడుకున్నారనమాట కాసేపు. మళ్ళీ ఇప్పుడేమో ఐషు రెడీ అయిపోయి ట్యూషన్కి వెళ్ళిపోవాలి. పల్లీలు వేయించేసుకున్నాను కదా, వీటిని పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. వీడియో తీసేది మా చిన్నోడు అనమాట, అందుకే ఆ హైట్లోనే చూపిస్తున్నాడు. ఇంకా బెల్లం పాకం పెట్టేసుకుని ఇంకా పల్లీ చక్కీ కూడా చేసేసుకున్నాను. అంటే కటింగ్ నాకు అంత ప్రాపర్గా రాలేదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకొని చేశాను. స్వీట్ కూడా భలే సరిపోయింది, చాలా బాగా వచ్చినాయి. రాగి జావలో కొంచెం కర్డ్ మిక్స్ చేసి పిల్లలిద్దరికీ ఇచ్చేసాను. ఐషు ఏమో ఇప్పుడు ట్యూషన్కి వెళ్తుంది. ఈ లోపల టైలర్ ఆంటీ కాల్ చేశారనమాట. ఐషుకు ఒక డ్రెస్ స్టిచ్ చేయించడానికి ఇచ్చున్నాను. కొంచెం మెజర్మెంట్స్ అవి డౌట్ ఉన్నాయని చెప్పి కాల్ చేస్తే వెళ్ళామన్నమాట. ఇంకా మెజర్మెంట్స్ అవన్నీ ఇచ్చేసి ఐషు ఏమో అలా ట్యూషన్కి వెళ్ళిపోయింది. నేనేమో కింద ఇలా బుక్ అయిపోయాను అనమాట. కిందకు వచ్చేసరికి ఈ అబ్బాయి మా చిన్నోడు ఫ్రెండ్ అనమాట, కౌశిక్ పేరు, ఆడుకుంటున్నాడు. సో ఇంకా అబ్బాయి ఆడుకునేసరికి మా చిన్నోడు కూడా పైకి రానని ఆడుకుంటానని స్టార్ట్ చేశాడనమాట. సో ఇంకా 7 o'clock దాకా కిందనే బుక్ అయిపోయాను నేను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.